బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. ఈ సందర్భంగా బల్లికురవలోని ఈర్ల గంగమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాగునీటి సంఘాల కమిటీ సభ్యులతో మాట్లాడి దిశానిర్దేశం మంత్రి చేశారు. ఎండాకాలం పూర్తయ్యేలోపు కాలువ పూడికతీత, మరమ్మతులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. వ్యవసాయం సీజన్ నాటికి పంట కాలువలు రైతులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు చెప్పారు. గుండ్లకమ్మ చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పాటు రైతాంగాన్ని కాపాడుకుంటామని అన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇసుక దోపిడీ కోసమే గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లను ఎరగొట్టారని రవికుమార్ ఆరోపించారు. గుండ్లకమ్మ నుంచి వైసీపీ నేతలు కోట్లాది రూపాయలు ఇసుక దోపిడీ చేశారని మంత్రివర్యులు ఆరోపణలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరమ్మతుల కోసం గేట్లకు నిధులు మంజూరు చేసిందని చెప్పారు. గుండ్లకమ్మ ప్రాజెక్టులో టీఎంసీ నీటి నిల్వ చేసి 20 లక్షల చేప పిల్లలను వదిలామని, జలాశయం మీద ఆధారపడి జీవించే వారికి జీవనోపాధి కలిగిస్తుందని రవికుమార్ అన్నారు.